జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
రేపు బంద్ పిలిపించినాము. సహకారం చేయండి. రేపు బంద్ పెట్టినాము. రేపు బంద్ అందరికీ కూడా రూములు వేయాలి.
ఇది మార్కెట్ షూట్ హైలైట్ అవుతుంది.
వీళ్ళకి ఇచ్చినట్టు వీళ్ళకి కూడా తీసేస్తున్నారు, వాళ్ళకి కూడా రూమ్ తీయాలని పెట్టినాము. ఏదో చెప్పుడు కాదు, కాదు, మీకోసమే. రేపు బంద్ పిలుపు, బంద్ పిలుపు సాయంత్రం తీసుకోవాలి. చెప్పు అన్నట్టు. రేపు బంద్ పిలుపు, రేపు బంద్. ఎందుకంటే ఈ చిన్న వ్యాపారస్తులకు అందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళకు చేయాలి, ఆఖరికి వాళ్ళు సహకరించారు. ఒక్కటి రోజు ఇదివరకు రేపు ఏమన్నా ప్రత్యామ్నాయం చూపెట్టాలి, తీసేస్తాం, చేస్తాం. చేయడానికి మనకు ఏం కానీ మీరు ఒక 9 షటర్లు వేసారు, వాళ్ళ లెక్కనే మీకు కూడా ముందుగా అయితే చేసి తీసేస్తాం. తీసేసి 2 నెలలు 3 నెలల తర్వాత చేస్తామంటే నడవదు కదా. అందుకే ముందే మేమంతా రేపు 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 సార్ అనండి ఒక మాట. దానికోసమే మనం రేపు ఎవరు కూడా దుకాణాలు చేయకండి. సాయంత్రం తీసుకోండి. దుకాణాలు తీసేస్తామని
ఇది సైడ్ సైడ్ ఓకే.
9 రూములు తీసేసి 9 రూములు వాళ్ళకి ఇచ్చేసి ఆడ టెంపరవరీ పర్మనెంట్ కట్టేదాకా.
టికెట్ వెళ్ళిపోవడే అది.
మరి మనకన్నా టెంపరవరీ లేకనని మనం
ఆ పోల్ వారికే కావచ్చు.
తీసేస్తారు. కట్టేది ఎవరు కట్టేది అందరు
అటు ఆల్రెడీ పోయినాయి కదా, కూలగొట్టిలా.
కూలగొట్టిండు.
దేవుని కట్టినా
ఎటు?
సంవత్సరం గడుపుతుంది కావచ్చు, సంవత్సరం దాకా ఎట్లా బతుకుతాం? అందుకే మీరు ప్రత్యామ్నాయం చూపెట్టాలని మనం ఇవాళ బంద్ పిలిచినాము. ఈ రోజు మనం కోరుకంటి చందర్ వాళ్ళందరూ
మాకు మీరు బువ్వ పెట్టారు సార్.
ఆ విషయంలో వాళ్ళు ఇబ్బంది పెడితే
ఒక్కటే మాట చెప్పిన వాళ్ళే బంద్ పెట్టి మమ్మల్ని అమ్ముకున్నాం. ఇప్పుడు వీళ్ళేమో దిగి దిగి మరి మమ్మల్ని బెదిరిస్తారు. నా కొడుకు చనిపోయింది, నేను అంత కొడుకు నాకు.
అయ్యో ఎన్ని అయితే తీయమని
ఇప్పుడు ఊరికే చెప్తారు.
ఏం కాదు, తీసుకు అవసరం లేదు, నేను చెప్తా.
ఇది 4 దుకాణాలు.
అదే 4 వీళ్ళు అందరూ వచ్చి ఒకసారి 4 దుకాణాలు వస్తేనే ఒక్క మాట చెప్పిన అంతే.
ఇగో ఈ పైపు పడ్డది సంక్రాంతి.
పైపు పడ్డదా? ధైర్యంగా ఉంది కదా. నాకు కూడా ఇప్పుడు ఇది అక్కడ వెనక దిక్కు ఒకటి చేస్తా అని అంటున్నాను. ఎందుకంటే షాపింగ్ కాంప్లెక్స్ ఇస్తామని అంటున్నారు. ఎప్పటి వరకు కడతారు? 2 నెలలు కడతారా, 3 నెలల్లో కడతారా, 5 నెలల్లో కడతారా? వాళ్ళకి ఇక్కడ కరెక్ట్ చెప్తుంది. గౌరవం అడిగినా వాడు ఊరికి పోయినవాడు. రేపు బంద్ పిలుపు, రేపు బంద్ పిలుపు. కారణం ఏంటంటే మనకు ఈ రూమ్ తీసేస్తా అంటారు, ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత తీసేయచ్చు. దానికోసం చట్టంలో తీసేస్తాను అంటున్నారు కదా, ప్రత్యామ్నాయాన్ని చూపెట్టాలని డిమాండ్ చేస్తే రేపు బంద్ పిలుపు పెట్టాం. అక్కడ 9 షటర్లు వేసారు కదా, అట్లనే సేమ్ మనకు జాగా చూపిస్తే మనం కూడా కట్టుకుంటాం. కట్టుకొని దుకాణం దుకాణం ఆడబెట్టుకుంటాం. ఈ దుకాణం తీసేసిన తర్వాత 2 నెలలు 3 నెలల దాకా ఇక్కడ పెట్టుకోకుండా ఉంటే బతకలేము కదా. దానికోసమే జాగాను ఇమీడియట్గా చూపెట్టుర్రు అని డిమాండ్ చేస్తే పెట్టాము. కొంచెం బంద్ పెట్టు. ఏమైంది ఫోన్ అన్న? రేపు బంద్ పెట్టు. రేపు బంద్ పిలిపించినాము. ఇప్పుడు షాప్స్ మనం ఉన్నాయి కదా, ఈ రోడ్లో తెలుపుకొని క్వార్టర్ మీద తీసేస్తుంటారు. దీనికి మనకు ప్రత్యామ్నాయం చూపిస్తానంటున్నారు. ఎక్కడ చూపిస్తారు అనేది ఒక క్లారిటీ లేదు, ఆయన క్లారిటీ లేదు. వాళ్ళకి వేయించారు రూమ్లు, ఆ 9 రూమ్లు వేసారు, అటు పక్క దుకాణం కాబట్టి అది వేసారు. మనకు కూడా గట్లనే జాగా చూపిస్తే మనం కట్టుకుంటాం. దాన్ని మనం ఏమంటున్నాం అంటే ఓకే మేము ఇస్తాం, మాకు హైదరాబాద్ కూడా రెంట్ బేస్డ్లోనా, లేకపోతే స్థలం లీజుకి ఇచ్చా, లేకపోతే ఇట్లనా ఇస్తాం అనేది ఒక మాట చెప్తలేదు. దీంట్లో అయితే ఇస్తారు, సపోజ్ దీంట్లో ఇయ్యాలి, ఎంతమందికి అని ఇస్తారు, కమిట్మెంట్ ఇచ్చి దాంట్లో కిరాయి కట్టేటోళ్ళు ఉన్నారు ఒకటి. దాంట్లో ఇస్తే ఎన్ని రోజులలో కట్టిస్తాం, అన్ని రోజులు నీ కుటుంబం ఎట్లా, ఎల్లుడు ఎట్లా తెలియదు, క్లారిటీ లేదు కదా. అందుకోసం మొన్న మిషన్ తీసుకొచ్చి ఏదో కూలకూడదామని ఉపయోగం చేసిన. నేను ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే బాగుండదు. సరే ఆయన ఏదో చేద్దామని ఆలోచన చేస్తాను, మనం ఎందుకు అడ్డం పోవాలనే ఉద్దేశంతో నేను ఎందుకు రాలేదు. కానీ ఎందుకంటే మనం పోతే అభివృద్ధికి ఆపుతాడు అని అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు అని నేను రాలే. కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఆ 9 మందికి చూపించిన అది మిగతా కూడా చూపెట్టాలి కదా. దాని వరకు 57 మందితో అవుట్ వాళ్ళకు చూపెట్టలేదు. బాయ్ రేపు బంధు ఏం లేదు, పక్క దుకాణాలు మనవి కూడా మనం ఇస్తా అంటారు.